ఖమ్మం జిల్లాలోని కల్లూరు పట్టణంలో ఆరోగ్య హాస్పిటల్ వద్ద రాత్రి తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. నాలుగేళ్ల బాలుడు వైద్యం సమయంలో మృతి చెందడంతో బంధువులు ఆందోళనకు దిగారు. ఈ ఉదంతం కల్లూరు టౌన్లోని ఆరోగ్య హాస్పిటల్ వద్ద చోటు చేసుకుంది. స్థానిక ఏకలవ్య కాలనీలో నివాసముండే సాయిగంగా భవాని దంపతుల కవల పిల్లల్లో ఒకరైన నాలుగేళ్ల యశ్వంత్కు శ్వాస సంబంధిత సమస్యలు తలెత్తడంతో సాయంత్రం ఆయన్ను కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తీసుకెళ్లారు. వైద్యుడు డాక్టర్ ఇషాక్ అహ్మద్ జలుబు ఉందని నిమ్ము లక్షణాలు గుర్తించారని, కాని నిర్లక్ష్యంగా అధిక డోసులో సలైన్ ఇంజెక్షన్లు ఇచ్చారని కుటుంబ సభ్యుల ఆరోపణ. దీంతో చికిత్స తాలూకు మోతాదులు ఎక్కువే బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ విషయాన్ని గమనించిన కుటుంబ సభ్యులు, బంధువులు హాస్పిటల్ ఎదుట అర్ధరాత్రి నుంచి ఆందోళనకు దిగారు. తీవ్ర భావోద్వేగాలతో రోడ్డుపై నినాదాలు చేస్తూ డాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో వైద్యుడు హాస్పిటల్లోకి వెళ్లి తాళాలు వేసు తెలుస్తోంది. దీంతో ఉద్రిక్తత మరింత పెరిగింది. కోపంతో ఉన్న బంధువులు తలుపులు పగలగొట్టి లోనికి వెళ్లేందుకు యత్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఆందోళన విరమించబడింది. కాని బాలుడి మృతదేహం పక్కన నిలబడి అన్నా చాక్లెట్ తీసుకొచ్చా అని ఏడుస్తున్న కవల తమ్ముడు జస్వంత్ ఆత్మీయత చూసి అక్కడి చూపరులందరూ కన్నీరు మున్నీరయ్యారు. చిన్నారి యశ్వంత్ మృతి ఘటనపై మరింత సమాచారం కోసం సంబంధిత ఆరోగ్యశాఖ అధికారులు, పోలీసుల కేసు నమోదు జరిగిందా, డాక్టర్పై చర్యలు తీసుకున్నారా అన్నదిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది.
హాస్పిటల్కి వస్తే పిల్లగాడు ఆక్సిజన్ పెట్టారు. పెట్టి బాగా పర్వాలేదు, బాగానే ఉన్నాడు అన్ను. అయితే మరి హాస్పిటల్లో ఉండలేకపోతాను నేను, 2 రోజులు ఇంటికి వెళ్తా అంటే డాక్టర్ గారు 11 తీసుకొస్తామన్నారు. అయితే సరే అన్నాడు. సరే అని సంతకం పెట్టాను. మరి సంతకం పెట్టి వెళ్ళి ఇవాళ వచ్చి నువ్వు సీరియస్గా ఉన్నాడు. మరి ఎందుకు జాయిన్ చేసుకుంటావు? సీరియస్ సీరియస్ జాయిన్ చేసుకోము, హాస్పిటల్కి వెళ్ళిపోండి, ఏదో హాస్పిటల్ అట్లా.
చెప్పాలి. ఆక్సిజన్ కూడా పెట్టినారు.
ఆయన ఇందాక ఒక అరగంట క్రితం కూడా అడిగింది.
కాళ్ళు పట్టుకొని అడిగాను. నా కొడుకుని మీరు చాలు మీరు చెప్పండి అన్నా, నేను వేరే ఆసుపత్రికి వెళ్ళిపోతాను. నేను కూడా ఉంటాను. వచ్చి ఇంటికి చేసి చివరికి కొడుకు చచ్చిపోయింది. నాకు ఫోన్ చేస్తే ఇంటికి చేసి ఆ పిల్లగాడు చచ్చిపోయింది. నా కడుపు పోతుంది.
తీసుకొని వచ్చారు హాస్పిటల్. హాస్పిటల్ తీసుకొని వచ్చిన తర్వాత హాస్పిటల్లో టెస్టులు చేశారు. ఏం టెస్టులు చేశారు అనేది మాకు తెలియదు. ఏం టెస్టులు చేశారు, ఏం చేశారు అనేది మాకు తెలియదు. పిల్లగాడు సీరియస్ ఉందా ఎట్లుందని కూడా చెప్పలేదు. పిల్లగాడు సీరియస్ ఉందని కూడా చెప్పలేదు. సాయంత్రం పూట
చచ్చిపోయింది ఇక్కడ.
టాబ్లెట్ల కోసం మనం మెడిసిన్ రాసిందంట. మెడిసిన్ రాస్తే మా ఇల్లు ఎక్కడే కదండి, మేము ఇంటికి వెళ్తాం. మేము ఇంటికి వెళ్ళి మరి తర్వాత మా వాళ్ళని తీసుకొని వస్తామని చెప్పారంటే, నువ్వు బయటకు వెళ్తే నాకు సంబంధం లేదని నువ్వు సంతకం పెట్టుకో అని చెప్పి సంతకం పెట్టించుకొని, సంబంధం లేదు అని చెప్పి సంతకం పెట్టించుకున్నాను. సంతకం పెట్టించుకున్నాను. ఆమెకు రాయడానికి కూడా రాదు. వేలు ముద్ర పెట్టించుకున్నాను. ఓకే వెళ్ళింది. నేను ఇందాక తీసుకొని వచ్చిన పిల్లగాన్ని ఇంటికాడ నుంచి హాస్పిటల్ తీసుకొని వచ్చినప్పుడు మరి నిన్న నువ్వు సంతకం పెట్టించుకున్నప్పుడు మళ్ళీ అడ్మిట్ చేసుకోకూడదు కదా. ఏం చెప్పలా, ఏం చెప్పారు? ఖమ్మం తీసుకెళ్తారా ఇక్కడ చెప్తారా అని చెప్పి అన్నాడు. ఖమ్మం ఎప్పుడు తీసుకెళ్ళాలి సార్ అని చెప్పి నేను అడిగాను. పిల్లగాడికి సీరియస్ ఉందా, ఇప్పుడు తీసుకెళ్ళాలా, రేపు పొద్దున్న తీసుకెళ్ళాలా, ఎప్పుడు తీసుకెళ్ళాలా అని నేను అడిగాను. అడిగినప్పుడు నాకు డాక్టర్ గారు ఏం సమాధానం చెప్పకుండా 10 నిమిషాలు ఆగని చెప్పేసి అన్నారు. ఈ 10 నిమిషాల్లో లోనకి తీసుకెళ్ళారు, వెంటిలేటర్ మీద పెట్టారు, లోపల ఆక్సిజన్ పెట్టారు, ఎయిర్ పెట్టారు, బ్రీతింగ్ చూశారు. నేను ఏంటి సార్ అని చెప్పి అప్పటికి 3 సార్లు అడిగాను. అడిగితే ఒక 2 నిమిషాలు ఆగని చెప్పి ఎట్లా అన్నారు.
చేశారా?
ఇంజక్షన్ 3 ఇంజక్షన్లు చేశారు. 3 ఇంజక్షన్లు కూడా నరానికే చేశారు సార్. నాకైతే చెప్పాల.
ఆ ఇంజక్షన్ ఎక్కడ అని మా ప్రాబ్లం, మా డౌట్.
ఇంజక్షన్ ఏ ఇంజక్షన్ ఏంటికి చేస్తున్నారు, అసలు ట్రీట్మెంట్ చేస్తున్నారు, అది ఏంటనేది కూడా ఇప్పుడు కూడా మాకు తెలియదు. దేని వల్ల పిల్లగాడు చనిపోయింది అనేది మాకు తెలియదు.
రోగం అనేది తెలిస్తే కదా చెప్పండి.
కాకుండా ఒక్కదాన్ని వచ్చిన మందులే మందులే అంటే కోళ్ళ నేను మందులే అంటే నేను వచ్చి అని మీ కాడ సీటీ ఉంది, సీటీ ఉంది మరి అంటే సార్ రాలేదు అంది ఒక అమ్మాయి, మీ సాహిబ్ అమ్మాయి. సార్ రాలేదంటే సార్ రాకపోతే ఏముంది అక్కడిగా ఇయ్యరాదండి, పిల్లగాడికి మందులు కొనుక్కుంటా అంటే అటగాలదమ్మ మా సార్ ఊరుకొని నేను ఇయ్యనని అమ్మాయి అన్నా. అన్నాక మందు షాప్ కాడికి పోయింది. ఆయన అడిగిన ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆయన లేదు నేను ఇయ్యను. ఆయన వచ్చి అక్కడ 7 వస్తున్నాను, పిల్లగాడికి బాగలేదంటే ఇండిషన్ చేసుకుంటాం, సీట్ నువ్వే ఉంచుకో, మందులు ఇచ్చి నాకు డబ్బులు తీసుకొని సీట్ నువ్వు ఉంచుకో అన్న. అటు కాదు నువ్వు బయట ఎందుకు ఆగిందంటే ఇంగ్లీష్ చేయించిన ముందు ఇంగ్లీష్లో.
నువ్వు రా. ఆ కోర్సు.